ఆండాల్ తిరువడిగలే శరణం. ఈరోజు మన ధనుర్మాస ఉత్సవంలో 18వ రోజు గోదాదేవితో పాటు మనమంతా కలిసి పదుగురు ఆళ్వార్లతోని పెరియాళ్వార్, కులశేఖరాళ్వార్, నమ్మాళ్వార్, తిరుమళిసై ఆళ్వార్, పెయ్యాళ్వార్, పూదత్తాళ్వార్, పొయ్గై ఆళ్వార్, తొండరడిప్పొడి ఆళ్వార్, తిరుప్పాని ఆళ్వార్, తిరుమంగై ఆళ్వార్, ఈ ఆళ్వారందరితో, మహానుభావులందరితోని, ఆచార్య పురుషులందరితో మనమంతా కలిసి నీలాభవనం ఎదురుగా ఉన్నాం. నీలాదేవిని మనం మేలుకొలుపు చేస్తూ ఉన్నాం. ఏమని పిలుస్తున్నాం? మనమంతా ఈ రకంగా అమ్మని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అమ్మా, అద్భుతమైనటువంటి, బాగా మదించినటువంటి, ఎన్నో ఏనుగులు కలిగినటువంటి నందగోపుని కోడలా ఓ నీలాదేవి, మమ్మల్ని అనుగ్రహించు తల్లి. శత్రువులకి ఏమాత్రము కూడా భయపడనటువంటి భుజబలము కలిగినటువంటి నందగోపుని కోడలా ఓ నీలాదేవి, మమ్మల్ని అనుగ్రహించు తల్లి. పరిమళాలు చిందిస్తూ ఉండేటటువంటి విశేషమైనటువంటి, అందమైనటువంటి, అద్భుతమైనటువంటి కేశ సంపద కలిగినటువంటి ఓ నీలాదేవి, మమ్మల్ని అనుగ్రహించు తల్లి. అదిగో కోళ్ళు కోకిలలు గుంపులు గుంపులుగా వచ్చి మాటి మాటికి కూస్తూ ఉన్నాయమ్మా, మమ్మల్ని అందరినీ అనుగ్రహించు తల్లి. అమ్మా, నీ యొక్క దివ్యమైనటువంటి గాజులతో కూడుకున్నటువంటి, బాగా గాజులు ఉండేటటువంటి అందమైనటువంటి చేతులతోని గాజుల చప్పుడు వస్తూ ఉంటే నువ్వు వచ్చి నడిచి వచ్చి ఈ ద్వారాన్ని తెరుస్తూ ఉంటే ఆ వస్తూ ఉండే శబ్దాలని వినాలని ఉందమ్మా, మమ్మల్ని అందరినీ అనుగ్రహించు తల్లి అని మనమంతా కలిసి ఈరోజు పురుషకార స్వరూపురాలైనటువంటి, అంటే స్వామి యొక్క అనుగ్రహాన్ని మన మీద ప్రసరింప చేయటం కోసమని తన యొక్క శక్తినంతటినీ పెట్టి భగవంతుని మనకి అనుకూలపరిచేటటువంటి అమ్మ నీలాదేవి, నప్పిన్న పిరాట్టి అని అంటాం. అమ్మని మనమంతా కలిసి ప్రార్థన చేస్తూ ఉన్నాం, అమ్మ అనుగ్రహం కోసమని అర్థిస్తూ ఉన్నాం. ఈ భావాన్ని మనసులో ధ్యానం చేస్తూ ఈరోజు అమ్మ పాడినటువంటి పాటని మనమంతా కలిసి పాడుదాం. ఆండాల్ తిరువడిగలే శరణం. உந்து மதகளித்தன் ஓடாத தோல் வலியன் నందగోపాలన్ మరుమగలే నప్పిన్నాయి కందం కమజం కుഴలి கடை திறவாய் வந்து எங்கும் கோழியலைத்தனகான் மாதவிப்பந்தல் மேல் பல்கால் குயிலினங்கள் கூவினகான் பந்தாறு விரலி உன் மைத்துனன் பேர்பாடா செந்தாமரை கையால் சீரார் வளையொலிப்பா வந்து திரவாய் மகிழ்ந்து ఏలోరెంబావాయి. ఆండాల్ తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ.